భక్తితో మొక్కుకున్న భక్తుల బాధలను తీర్చి రక్షించే చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా keesara మండలంలో cheeryala గ్రామంలో ఈశ్వరపురంలో కొలువుతీరి ఉన్నారు. ప్రకృతి ఒడిలో ఉన్న ఈ దేవాలయంలోని నరసింహస్వామికి భక్తితో నమస్కరించి కొబ్బరికాయ కొట్టి 41 ప్రదక్షిణలు చేస్తే స్వామి వారి కోర్కెలను తీర్చుతాడని నమ్మకం. సికింద్రాబాద్ దగ్గరలోని ఈసీఎల్ నుంచి keesara కు వెళ్లే దారిలో cheeryala దేవాలయం ఉంటుంది. ఈసీఐఎల్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న cheeryala గ్రామం చేరుకోగానే ఎడమ వైపున లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారి స్వాగత ద్వారం ఎత్తుగా ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ ద్వారం నుంచి ముందుకు వెళితే 2 కిలోమీటర్ల దూరంలో ఎడమ వైపున ఇంకో చిన్న స్వాగత ద్వారం వస్తుంది. దాని నుంచి ముందుకు సాగితే ప్రకృతి ఒడిలో ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో ఉండే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలోకి వెళతాము. ఎదురుగా ఎత్తైన 5 అంతస్తుల గాలిగోపురం అందమైన శిల్పాలతో కనువిందు చేస్తూ కనిపిస్తుంది. గాలిగోపురం ఎదురుగా శ్రీవారి పాదాల చెంత కొబ్బరికాయలు కొట్టి స్వామికి మొక్కుకోవాలి. శ్రీవారి పాదాల పక్కనే ఒక రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ భక్తులు దీపాలు వెలిగించి ముడుపులు కడతారు. గాలిగోపురం ప్రవేశ ద్వారం నుంచి లోపలికి వెళితే గర్భగుడి ఎదురుగా ధ్వజస్తంభం మిలమిల మెరిసిపోతూ కనిపిస్తుంది. ధ్వజస్తంభం దాటి ముందుకు వెళితే విశాల ప్రాంగణంలో గర్భగుడి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎటు చూసినా శిల్పాలు హరివిల్లు లాంటి రంగులతో మనసును కట్టిపడేస్తాయి. ఎడమవైపు తొడపై లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకుని ఆదిశేషుడు పడగపడుతుంటే ప్రహ్లాదుడు, దేవతలు పూజిస్తున్న నరసింహస్వామి విగ్రహం భక్తులను తన్మయత్వంతో మునిగి తేలేలా చేస్తుంది.
గర్భగుడిలో శంఖ చక్రాలతో అభయ ముద్రతో లక్ష్మీదేవిని ఎడమ తొడపై కూర్చోబెట్టుకుని ఆదిశేషుని పడగతో దర్శనమిచ్చే నరసింహస్వామి భక్తుల కోరికలను తీర్చుతూ వారిని కష్టాల నుంచి గట్టెక్కిస్తున్నారు. స్వామివారి దగ్గర ఒక బెత్తం ఉంటుంది. దర్శనానికి వచ్చిన భక్తులకు పూజారులు బెత్తాన్ని తాకిస్తారు. ఇలా చేయడం వల్ల శుభం కలుగుతుందని విశ్వసిస్తారు. 5 శనివారాలు గాని పౌర్ణమి అమావాస్య రోజుల్లో గాని స్వామివారి సన్నిధిలో నిద్రించి 41 ప్రదక్షిణలు చేస్తే గ్రహ పీడలు పోతాయి. సమస్యలు తీవ్రంగా ఉన్నవారు శనివారం గుడిలో నిద్ర చేసి ఆదివారం తెల్లవారుజామున స్వామికి నమస్కరించి కొబ్బరికాయ కొట్టి 41 ప్రదక్షిణలు లేదా 21 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేస్తే స్వామి అనుగ్రహంతో సమస్యల నుంచి బయటపడి శుభం కలుగుతుంది. దేవాలయ ప్రాంగణంలో స్టే చేయడానికి రూమ్స్ దొరుకుతాయి. ప్రతి ఏడాది చైత్ర బహుళ దశమి రోజు నుంచి 3 రోజులు స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దేవాలయంలో హోమగుండం ఉన్నది. ఇక్కడ నిత్యం స్వామివారికి హోమాలు జరుగుతాయి. గర్భాలయం కుడివైపున విశ్వక్సేన స్వామిగా పిలువబడే వినాయక మందిరం ఉంటుంది. ఎడమవైపున సింధూర వర్ణంతో బంగారు ఆభరణాలతో మెరిసిపోతూ ఉన్న హనుమంతుడి మందిరం ఉంటుంది. గాలిగోపురం బయట ఎడమవైపున చిన్న పుష్కరిణి ఎంతో అందంగా నిర్మించారు. దీనిలో పాలసముద్రంలో శేషపాన్పుపై పడుకున్న విష్ణుమూర్తి, ఆయన పాదాలు ఒత్తుతున్న లక్ష్మీదేవి విగ్రహం కన్నుల పండుగగా ఉంటుంది. పుష్కరిణిలో అనేక తాబేళ్లు అటు ఇటు ఈదుతూ భక్తులను ఆహ్లాదపరుస్తాయి.
Yaga films. Subscribe, like, share, comment.